హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. మా బాల్కనీలో వేసిన ఆకుకూరలు మీకు చూపిద్దామని చెప్పి వీడియో షేర్ చేస్తున్నాను. ఇలా చిన్న చిన్న తొట్టెల్లో వేసుకోవచ్చు. మెంతి కూర, అలాగే ధనియాలు వేసాను కొత్తిమీర రావడానికి, అలాగే పచ్చిమిర్చి కూడా వేసాను. అవైతే ఇంకా చిన్న చిన్న మొక్కలుగా ఉన్నాయి. మెంతి కూర అయితే కోయడానికి రెడీ అయిపోయింది. ఇంచుమించుగా ఒక 20-25 రోజులు పట్టిందనమాట అండి. ఇలా వచ్చిందనమాట. ఇలా టేస్ట్ చాలా బాగుంటుందండి. చిన్న చిన్న ఆకులతోటి మనం కర్రీ చేసుకున్నా, పప్పులో వేసుకున్నా బాగుంటాయి. అందులోనూ మనం సొంతంగా ఇంట్లోనే మనం పెంచుకుని దాంతోనే కర్రీ చేసామంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఇప్పుడైతే నేను ఈ మెంతి కూర అయితే కట్ చేసేస్తున్నానండి. ఇంకా రెడీ అయిపోయింది, లేదంటే ఇంక ఎండిపోతుంది అనమాట. అందుకని నేను తీసేసాను అనమాట అండి. ఇలా చిన్న చిన్న మెంతి కూర కట్ చేసేసి లేత ఆకులతోటి పప్పులో వేసాను అనమాట. అలాగే కొంచెం కూర కూడా వండానండి. చాలా మళ్ళీ వేస్తే మళ్ళీ ఒక 20-25 డేస్కి మళ్ళీ రెడీ అవుతుందనమాట. ఒకసారే వేసాను నేను, ఇంక మళ్ళీ వేయలేదు ఇంకాను. ఎందుకంటే ఇప్పుడు మెంతికూర బాగా దొరుకుతుందిలేండి ఇక్కడ. అందుకే నేను ఎక్కువ బయట బజార్ నుంచి తెప్పిస్తున్నాను. అదే కసూరి మేతి కూడా చేశాను. మధ్య మధ్యలో కసూరి మేతి కోసం ఎండబెడుతూ ఉంటాను. ఇలా మధ్య మధ్యలో కర్రీలు, పరోటాలు అవి చేస్తూ ఉంటాను. మెంతికూర మాత్రం బాగా వాడతామండి ఈ కాలంలో, వాడాలి కూడానండి, చాలా మంచిది. మీకు తెలుసా అండి మెంతికూరలో కూడా మేల్ అండ్ ఫీమేల్ ఉంటాయని? కొన్ని మెంతికూరకైతే మెంతులు రావండి, అలాగ ఆకులు పెరుగుతాయి అంతే. వాటితోనే ఎక్కువ కసూరి మేతి చేసి అమ్ముతూ ఉంటారనమాట. కొన్ని మెంతికూరకైతే మెంతులు వస్తాయన్నమాట అండి. దానికి పువ్వులు అవి పూసి మెంతులు వస్తాయన్నమాట. మేల్ అండ్ ఫీమేల్ కూడా ఉంటాయని నాకు ఈ మధ్యనే తెలిసింది, ఒక ఫ్రెండ్ అయితే చెప్పారనమాట. నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు కూడా చూసానండి, అక్కడ విడివిడిగా రెండు రకాల మెంతికూర ఉంది. మీకు కూడా దొరికితే తప్పకుండా మెంతికూర ఎక్కువ వాడుతూ ఉండండి. పరోటాల్లోనూ చపాతీల్లోనూ కూడా వేసుకోవచ్చు, బజ్జీలు వేసుకోవచ్చు, పకోడీలు వేసుకోవచ్చు, అన్నీ కూడా కర్రీ కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ వింటర్ సీజన్ అయిపోయే వరకునే బాగా మెంతికూర దొరుకుతుందండి. ఎండల్లో అయితే కొంచెం దొరకడం కష్టమే మళ్ళీని. ఇప్పుడైతేనే ఫ్రెష్గా ఉంటుందన్నమాట, హెల్త్కి కూడా బాగుంటుంది కదా. ఇలాంటి ఆకుకూరలు మనకి వండినప్పుడు ఫ్రెష్గా పెట్టినా సరే పిల్లలు తినరు కదా. అటువంటప్పుడు సురిమెత్తి చేసేయండి, ఎండబెట్టండి. ఎండబెట్టి అన్ని కూరల్లోనూ వేసుకోవచ్చు. అది కూడా హెల్త్కి మంచిది. అలాగే మంచి సువాసన వస్తుంది అనమాట అండి ఏ కర్రీకైనా సరే. అలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఎంతో కొంత మెంతి కూర కానీ మెంతులు కానీ మన ఆహారంలో తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. సో వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.